Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అందరికి ఈస్టర్ పండుగ శుభాకాంక్షలు అండి. ఈ సందర్భంగా మా చర్చి తరఫున వంద మందికి భోజనం అయితే రెడీ చేస్తున్నాం అందరం కలిసి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
చెప్పొద్దా?
అమ్మ మీరు కలిపెట్టుకుంటే మీరే తీసుకున్నాను.
అబ్బా నీళ్ళ పాలువా?
ఫ్రెండ్స్, ఇప్పుడు బిర్యానీ చేయడానికి అయితే దబరైతే పొయ్యి మీద పెట్టేసుకుంటున్నాం. దబరైతే హీట్ అయిందండి. ముందుగా నూనె పోసేస్తున్నా.
అదిగో కింద వచ్చింది. పోతుంది. పక్క ఉంటారు.
నూనె అయితే కాగింది, బిర్యానీ మసాలా వేస్తున్నా.
నూనె దిగుతా ఎర్రగడ్డ కనేసి అనుకో.
కడిగి కట్ చేసిన పచ్చిమిర్చి వేస్తున్నా. తరిగి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నా.
కరివేపాకు వేస్తున్నా,
ఎర్రగడ్డ అయితే గోల్డ్ కలర్ వచ్చేసిందండి. ఇప్పుడు ఎర్రటి టమోటా వేసేద్దాం.
మూత పెడుతున్నాం.
పసుపు, కల్లుప్పు, ఉప్పు పసుపు ముక్కలు పట్టేలాగా మొత్తం కలుపుతున్నాడు. కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఇలా నూనెలోనే కలుపుతూ ఉంటాం. మసాలా ఉడికిపోయింది, చికెన్ వేస్తున్నాం.
మంట పెట్టాలి.
బియ్యాన్ని ఒకటికి రెండు సార్లు నీట్గా కడుగుతున్నాం.
కృప, ఇందాక మసాలాలు వేసింది ఎవరు, ఇప్పుడు కారం పసుపు వేసేది ఎవరు కలిపికుంటా చెప్పాలి.
ఇందాక
చూడండి, ఇప్పుడే వేసేస్తే ఆనే చేసేది ఉండదు. క్రొప్ప ఉంటే నీళ్ళకి సరిపోద్ది.
ఎక్కువ
సేమన్ గుడ్డ
ఎక్కువ.
సేమన్ గుడ్డ అయితే మా తమ్ మా అన్నదమ్ముడు, మా నాన్న, మా ఆయన అందరూ వేస్తా ఉన్నారు.
పెద్ద గుడ్డ అని చెప్పు, గుడ్డ పెద్దదని చెప్పు.
ఆ గుడ్డ చిన్న పెద్దదైనా చిన్నదైనా ఉంటే బాగుంటది. బాగుంది, ఆ కలర్ ఫుల్గా ఉంది, కొత్తది. అక్కడ మా పెద్దదిన చిన్నదిన ఇద్దరు బిర్యానీ చేస్తున్నారు.
మధ్యాహ్నం చేరుకున్నాం. ఆ.
బియ్యం పోస్తున్నాం,
కలిపి కదట్టు తుడు తుడు చుడు.
ఫ్రెండ్స్, కొలత నీళ్ళు అయితే పోసేస్తున్నాము.
వాడు దబ్బర్లు పోసుకుంటున్నా కానీ
పెట్టేస్తున్నాం. మీరే పుదీనా
కోళ్ళు నేను వస్తాను.
బాకు మూత పెట్టండి. మూత పెట్టండి. ఆగి మంట పెట్టబాకండి. మంట పెట్టకూడదు.
ఆహా.
మూత అయితే పెట్టేస్తున్నాం. బిర్యానీ అయితే అయిపోయింది. పైన దమ్మేసేసాము, పైన బొగ్గులేస్తా అన్నాడు మా ఆయన.
పెరుగు.
పచ్చడా ధనియాలా పట్టుకో పట్టుకో, కింద పెట్టుకో చెయ్య.
అయ్యి మన ఇంట్లో సమానం కాదు, అయ్యి బయట కూడా
ఆ తెల్లగా రావాలంటే మళ్ళీ పండుగ వస్తుంది.
మళ్ళీ వస్తుంది తెల్లగా రావాలంటే అది అంటుకుంటుంది. అది కార్యక్రమం అయితే అయిపోయిందండి. భోజనాలన్నీ అందరికి అందరికి సరిపోగా మిగిలింది, కొంచెం మాత్రమే ఇంతే మిగిలింది. చాలా బాగా చేశారు వంటలు. హాయ్ ఫ్రెండ్స్, చూశారు కదండి ఎలా ఈ యొక్క చిన్న కార్యక్రమం ఎలా జరిగింది అనేది. ఇది వంద మందికి భోజనాలు అంటే ఒకరే చేసింది కాదు, ఒక నాలుగైదు కుటుంబాలు తలాక రోంతేసుకొని ఈ యొక్క వంద మందికి భోజనాలు ఏర్పాటు అయితే చేయటం జరిగిందనమాట. ఈ రోజు ఆ చాలా బాగా జరిగిందండి. ఈ వీడియో ఒక ఉద్దేశం కూడా ఏంటంటే, ఒకప్పుడు గ్రామాలలో ఏదన్నా ఒకరి ఇండ్లల్లో ఏదైనా కార్యక్రమం జరుగుతుందంటే ఆ చుట్టుపక్కల వాళ్ళు, బంధుమిత్రులు అందరూ కలిసి ఈ భోజనాలు అనేటివి చేసేవాళ్ళు అనమాట. ఇంట్లోనే ఓన్గా ఇంట్లోనే భోజనాలు చేసేది, అన్ని రకాల వంటలు వండి సరదాగా ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తూ సంతోషంగా భలే గడిపేదన్నమాట. అలాగా చేసి మంచిగా రుచి రుచికరంగా వంటలు చేసి ఆ వంటల్ని ఆ తర్వాత ప్రజలకు అందరికీ పెట్టేదండి. అందరు తినేది, ప్రజలకు పెట్టేది, చాలా ఫన్నీగా ఉండేది. ఇప్పట్లయితే అలాంటివి లేవు కదా. ఇప్పుడు భోజనం ఏదైనా కార్యక్రమం జరిగింది, ఆ కార్యక్రమానికి భోజనాలు కావాలంటే క్యాంటరింగ్ లో చెప్పేస్తున్నారు. క్యాంటరింగ్ లో ఆర్డర్ చేసి ఇంకా భోజనాలు ఎంతమందికి కావాలి అంతమందికి కావాలని పెట్టేస్తున్నారు అనమాట. ఈ రోజు మేము ఒక వంద మందికి భోజనాలు పెట్టాం. దాదాపు ఈ వంద మంది భోజనాలు క్యాంటరింగ్ అని పెట్టుంటే చాలా డబ్బులు ఖర్చు అయినట్టు. మా దగ్గర అంత బడ్జెట్ లేదు కాబట్టి అందరూ కలిసి కష్టపడి సంతోషంగా హ్యాపీగా చాలా అంటే ఒక స్వీట్ జ్ఞాపకాలుగా మిగిలిపోతుంది ఈ రోజు అనేది మాకు. అంత సరదాగా వంట చేయటం జరిగింది. బిర్యానీ కూడా చాలా అంటే చాలా బాగా రుచిగా వచ్చిందండి. అన్నం కంటే ముక్కలే ఎక్కువ ఉండేవి, ముక్కలు బిర్యానీ ముక్కలే ఎక్కువ ఉండేవి అనమాట. చాలా బాగా చేశారు. ఈ వంట కృప ఒకటే చేసిందని కాదు, అందరం కలిసి నలుగురు ఐదుగురు అందరూ కలిసి వంట కార్యక్రమం అనేది పూర్తి చేశాము. అందరూ సమానంగా వచ్చిన వాళ్ళకి అందరికీ వాళ్ళకి సరిపోయేట్టుగా భోజనాలు పెట్టి మనస్ఫూర్తిగా చేయటం జరిగింది ఈ కార్యక్రమం. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో ఒక ఉద్దేశం కూడా అదేను. ఒకప్పుడు ఎలాగుండే వాళ్ళమి, ఇప్పుడు ఎలాగా క్యాంటరింగ్ భోజనాలకి ఎలాగ అలవాటు పడుతున్నాము, ఇంట్లోనే ఓన్గా అందరూ కలిసి చేసుకునే వాళ్ళం కదా అనేది దాన్ని దాన్ని బట్టే ఈ వీడియో షూట్ చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేయటం జరుగుతుంది. ఇంకొకటి కూడా ఫ్రెండ్స్, ఆ వంట వీడియో అనేది క్లారిటీగా నీట్గా పెట్టలేకపోయాము. ఎందుకంటే పనులు పనులు ఉంటాయి కాబట్టి అక్కడికి ఇక్కడికి పరుగు తోలటం ఉండేది. మధ్య మధ్యలో వంట చేసేటప్పుడు నేను వెళ్ళేది, కృప కూడా వెళ్ళేది. ఆ టైంలో పసుపు పొడి, మిరపొడి, కారం పొడి ఇంకా అన్ని కొన్ని చూపించలేకపోయాము.
అన్ని కరెక్ట్గా వేస్తేనే చూపిలేకపోయాం.
అంటే వీడియోలో చూసి ఏంది మీరు మసాలా వేయలేదా, కారం వేయలేదా, పసుపు వేయలేదా అని అనుకోవద్దండి. కొన్ని షూట్ చేయలేకపోయినాము. అంటే గుంపు మీద కదా, సరదాగా ఫన్గా జరిగిపోయింది అనమాట వంట అనేది. ఇదనమాట ఫ్రెండ్స్. కొత్తగా మన వీడియోస్ మీరు చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేసిండి. ఈ వీడియో మీకు ఏమనిపించింది అనేది కామెంట్ చేసేయండి. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Bye bye.